మనిషి కష్టాలు లేకుండా బతకాలంటే నేను తొమ్మిది నిష్టలు చెప్తున్నాను. నవనిష్ట నియమాలు: ఏకనిష్ట, ద్వితీయ నిష్ట, తృతీయ నిష్ట, చతుర్థ నిష్ట, పంచమ నిష్ట, షష్టమ నిష్ట, సప్తమ నిష్ట, అష్టమ నిష్ట, నవమ నిష్ట. ఎందుకు నవమనిష్టాలు చెప్పడం జరిగింది అంటే, నవమాసాలు అమ్మ కడుపులో శిశువు పెరిగాడు కాబట్టి, ఆడదైనా మగదైనా శిశువు పెరిగాడు అని చెప్పటం జరిగింది. ఏకనిష్ట అంటే నేర్చుకోవటం, నీకు తెలియని విషయాన్ని నీకన్నా చిన్నవారు, పెద్దవారు, గొప్పవారు ఎవరు నేర్పినా నేర్చుకోవాలి. ద్వితీయ నిష్ట సమయపాలన. సూర్యుడు చంద్రుడు కాలానుగుణంగా సూర్యోదయం, సూర్యాస్తమయం, చంద్రోదయం, చంద్రాస్తమయం ఎలా తమ సమయం పాటిస్తాయో అంత ఖచ్చితంగా సమయాన్ని పాటించండి. తృతీయ నిష్ట ముగ్గురిని ఎప్పుడూ గౌరవించి వారి యొక్క సహాయం పొందండి. తల్లిని, తండ్రిని, గురువును. చతుర్థ నిష్ట సమాజంలో నాలుగు దిక్కుల వారితో సఖ్యత కలిగి ఉండాలి. నీ ముందు వారితో, వెనక వారితో, కుడి ప్రక్క వారితో, ఎడమ ప్రక్క వారితో సత్సంబాలు కలిగి ఉండాలి. నీ ముందు అనగా నీకన్నా పెద్దవారితో, వెనక అనగా నీకన్నా చిన్నవారితో, కుడి ప్రక్కన అనగా బంధువర్గం, ఎడమ ప్రక్కన అనగా సామాజిక బంధువర్గం అని అర్థం. పంచమనిష్ట ఆహారం, విద్య, వైద్య, నివాసము, ఆర్థికము నిల్వ కలిగి ఉండటం మంచి నియమం. అంటే ఆహారాన్ని నిల్వ ఉంచుకోండి, విద్యను ఎక్కువ పొంది ఉండండి, వైద్య సదుపాయాలు కలిగి ఉంచుకోండి, నివాసాన్ని మంచిగా నిర్మించుకోండి, ఆర్థికంగా రేపటికి సరిపడా నిల్వ ఉంచుకోండి. షష్టమ నిష్ట అనగా ఆరవ నిష్ట, నీ వృత్తి కాకుండా వేరే ఏదో ఒక రంగం పొందటం. సప్తమ నిష్ట నిరంతర జ్ఞానము సముపార్జన చేయటము, అప్పటికి కాకపోతే ఎప్పటికో ఒకప్పుడు ఉపయోగపడుతుందని జ్ఞానాన్ని ఎప్పుడూ పొందుతూనే ఉండాలి. అష్టమనిష్ట. కష్టమైనది, తప్పనిది, ఎప్పటికీ కష్టాలు దరిచేరనీయకుండా చేసేది ఈ అష్టమనిష్ట. ఈ రోజు వచ్చిన దాంట్లో తప్పనిసరిగా ఆదా అంటే రేపటి కొరకు దాచుకునేకోవటం. చీమలు వాటిని ఆదర్శంగా చూడండి. నవమనిష్ట. నీకు చేతనైనంత ఇతరులకు సాయపడటం, సాయం చేసిన దానికి ఏమీ ఆశించకుండా ఉండటం నవమనిష్ట. ఈ నవనిష్టలను మీ దైనందిన జీవన మార్గంగా మార్చుకొని చూడండి. కష్టమంటే ఏమిటో మీకు తెలియకుండా జీవితం సాగుతుంది. ఇది RRTV Daily వారి సమర్పణ. ఈ నవమనిష్టలను ఆచరించండి, ఆనందంగా జీవించండి.